Proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి Rachamallu రెండు చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈ పాత్రికేయుల సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు మనందరి ఎమ్మెల్యే, నాకు మీకు మనందరికీ ఎమ్మెల్యే గౌరవనీయులైనటువంటి నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఒక రెండు మూడు రోజుల క్రితం అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో మాట్లాడినారు. ఆయన మీకోసం మాట్లాడింటే నేను ఈ ప్రెస్ మీట్ పెట్టేవాడిని కాదు, ప్రజల కోసం మాట్లాడింటే. దురదృష్టం ఏంటంటే నా కోసం మాట్లాడినాడు ఆయన. ఓటేసి గెలిపించినటువంటి మీ మీద కంటే ఆయన ప్రత్యర్థిగా ఉండినటువంటి నా మీదనే ఆయనకు ఎక్కువ ప్రేమ ఉంది. అందుకే అసెంబ్లీలో కూడా మీకు నీళ్లు కావాలనో, మీకు లేకుంటే బడి కావాలనో, గుడి కావాలనో, లేకుంటే మెడికల్ కాలేజ్ కావాలనో, లేకుంటే నేను తెచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసేదానికి డబ్బులు కావాలనో, లేకుంటే పాలకేంద్రం తెరిపిస్తామని చెప్పు, లేకుంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టిస్తానని చెప్పినా కట్టిస్తామనో, ఇటువంటి విషయాలకు సంబంధించి నిధులు అడగడానికో సమస్యలు ప్రజలకు చెప్పడానికో ఆయన అసెంబ్లీని వేదికగా చేసుకుంటే గన నేను మీరు సంతోషించిందను. ఆయన అవి మాట్లాడలే. నా మీద ఏదో ఒక విమర్శ చేసి నన్ను జైలుకు పంపాల, ఏదో ఒక విమర్శ చేసి ఈ ప్రజల సమక్షంలో ప్రజాక్షేత్రంలో నన్ను అవినీతిపరునిగా ముద్ర వేయాల, ఇదే ఆయన ఉద్దేశం. ఇందుకు సంబంధించి ఆయన మూడు రోజుల క్రితం అసెంబ్లీలో మాట్లాడింది ఏంటంటే, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా కొనసాగిన సందర్భంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన ఐదు సంవత్సరాల కాలంలో ప్రారంభ దశలోనే, అంటే రెండు వేల పంతొమ్మిదిలో మా ప్రభుత్వం వస్తే ఐదో నెలలో, తిరిగి రెండో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నాటికి వచ్చే నాటికి మేము దాదాపుగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నాలుగు వందల అరవై ఏడు ఎకరాల భూమిని కొన్నాం. నాలుగు వందల డెబ్బై ఆరు ఎకరాల ఆరు సెంట్లు కొన్నాం. నాలుగు వందల డెబ్బై ఆరు ఎకరాల ఆరు సెంట్ల భూమిని మాత్రం రైతుల దగ్గర నుంచి పట్టా ల్యాండ్ కొని పేదలకు ఇళ్ల స్థలాలుగా పంపిణీ చేసినాం. ఈ పంపిణీ చేసిన కార్యక్రమంలో ఈ పంపిణీ చేసిన కార్యక్రమంలో నేను ఏడు వందల కోట్ల అవినీతిగా సంపాదించినాను అనేది ఆయన అభియోగం. ఏడు వందల కోట్ల రూపాయలు నేను అవినీతిగా సంపాదించినాను అనేది ఆయన ఆరోపణ. దీనికి సంబంధించి ప్రజలకు నేను వివరణ ఇవ్వాల్సిన అవసరము, ప్రభుత్వానికి కూడా వివరణ ఇవ్వాల్సిన అవసరము నా బాధ్యత. అందుకే ఈ నియోజకవర్గ ప్రజలైనటువంటి మీ అందరికీ నా రెండు చేతులెత్తి నమస్కరించి ఉండబడిన వాస్తవ సమాచారాన్ని మీకు ఇస్తా ఉన్నా నేను. ప్రజలారా, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలన్నటువంటి సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించిన సంకల్పమే జగనన్న ఇళ్ల నిర్మాణం. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా దరఖాస్తు చేసుకోమంటే దరఖాస్తు లేని వాళ్ళందరూ చేసుకున్నారు. వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా మేము రైతుల దగ్గర నుంచి భూమిని కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి ఏర్పడింది. అంతకుముందు గతంలో ఎన్నో ప్రభుత్వాలు మారినప్పటికీ ఏ ఒక్క ప్రభుత్వం కూడా పట్టుమని పది ఎకరాల భూమిని రాజశేఖర రెడ్డి మినహాయిస్తే మరే ముఖ్యమంత్రి కూడా పట్టుమని పది ఎకరాల భూమిని కూడా రైతుల దగ్గర కొనుగోలు చేసి ఇళ్ల పట్టాల రూపంలో ప్రజలకు పంచిన దాఖలాలు లేవు. అందువలన ఈ నియోజకవర్గంలో కూడా ఎక్కువ మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం భయపడకుండా, బాధపడకుండా ఎంతమంది పేదలకైతే ఇళ్ల పట్టాలు ఇవ్వాలనో అంతమంది కోసం కావాల్సిన భూమిని కొనుగోలు చేయండి అని చెప్పి ఆయన సిఫారసు మేరకు జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో, హరికిరణ్ గారి నాయకత్వంలో నాలుగు వందల డెబ్బై ఆరు ఎకరాల ఆరు సెంట్ల భూమిని మేము మూడు చోట్ల కొన్నాం. ఒకటి రామేశ్వరం, మరొకటి బొల్లవరం, మరొకటి మీనాపురం. ఈ మూడు చోట్ల మేము కొనింది. ఈ మూడు చోట్ల మేము కొన్న దాంట్లో నేను ఏడు వందల కోట్లు కొట్టేసిన అని చెప్పి అని చెప్తున్నాడు. దానికి మీకు వివరణ ఇస్తా నేను. మొట్టమొదటిది రామేశ్వరం జగనన్న కాలనీలో మేము కొనింది డెబ్బై ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు ప్రజలారా. రామేశ్వరం పొలములో అంటే రామేశ్వరం ఏరు దాటిన తర్వాత రామేశ్వరం జగనన్న కాలనీలో మేము కొనింది డెబ్బై ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు. ధర వచ్చేసి ఎకరా ఇరవై ఏడు లక్షల అరవై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలతో కొన్నాం. మళ్ళీ చెప్తాను ప్రజలకు, డెబ్బై ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు కొన్నాం, ఇరవై ఏడు లక్షల అరవై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఎకరా చొప్పున కొన్నాం. ఈ ధర చొప్పున డెబ్బై ఎకరాల ముప్పై నాలుగు సెంట్లకు మొత్తం ప్రభుత్వం చెల్లించినది రామేశ్వరం జగనన్న కాలనీకి ముప్పై నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షల ఇరవై వేల నాలుగు వందల అరవై రెండు రూపాయల యాభై పైసలు. పైసల కానించి చెప్తాను ప్ర ప్రజలారా, ఎందుకంటే ఇది నేనిచ్చిందో మీరిచ్చిందో అయితే ఒట్టు మొత్తంగా ఇస్తాం. ప్రభుత్వం ఇచ్చిన డబ్బు అయితే మాత్రం అట్లా ఉండదు. ఆనా పైసల కానుంచి బ్యాంకు ద్వారానే వారి అకౌంట్కు డబ్బు పంపిస్తారు కాబట్టి లెక్కాచారం చాలా లెక్కాచారంగానే ఉంటుంది. రెండవది బొల్లవరం జగనన్న కాలనీ. ఈడ మేము కొన్నే భూమి రెండు వందల పదమూడు ఎకరాల ముప్పై సెంట్ల భూమిని కొన్నాం. రెండు వందల పదమూడు ఎకరాల ముప్పై సెంట్ల భూమిని కొన్నాం. ధర వచ్చేసి ఎకరాకు నలభై లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయల చొప్పున కొన్నాం. మళ్ళీ చెప్తా ఉన్నా, రెండు వందల పదమూడు ఎకరాల ముప్పై సెంట్లు కొన్నాం. ఎకరా ధర వచ్చేసి నలభై లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయల చొప్పున కొన్నాం. వీటికైన మొత్తం ధర విలువ ఎంత అంటే కనుక బొల్లవరం ఫ్లాట్లకు ఎనభై ఐదు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల డెబ్బై ఒక్క రూపాయి పది పైసలు.
ఇది ప్రభుత్వం చెల్లించినది. మూడవది మీనాపురం జగనన్న కాలనీ. ఇక్కడ మేము కొనే భూమి ఎంత అంటే నూట నాలుగు ఎకరాల డెబ్బై మూడు సెంట్లు. మీనాపురం దగ్గర మేము కొన్నే, కొత్తపల్లె పంచాయతీ మీనాపురం దగ్గర మేము కొనేది నూట నాలుగు ఎకరాల డెబ్బై మూడు సెంట్లు. ధర ఎకరా వచ్చేసి నలభై లక్షల రూపాయలు. మొత్తం విలువ వచ్చేసి నలభై ఒక్క కోటి ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు. ఈ మూడు కలిపి అంటే రామేశ్వరం జగనన్న కాలనీ, బొల్లవరం జగనన్న కాలనీ, మీనాపురం జగనన్న కాలనీ మూడు కలిపితే భూమి యొక్క ఎంత అంటే నాలుగు వందల డెబ్బై ఆరు ఎకరాల ఆరు సెంట్లు. ఈ మూడు చోట్ల కలిపి నాలుగు వందల డెబ్బై ఆరు ఎకరాల ఆరు సెంట్లు కొనడానికి ప్రభుత్వం చెల్లించిన డబ్బు ఎంత అంటే గన రూపాయల కానించి పైసాల కానించి చెప్తానా, నూట అరవై రెండు కోట్ల యాభై మూడు లక్షల నలభై ఆరు వేల ముప్పై మూడు వందల అరవై పైసాలు. మళ్ళీ చెప్తానా, మొత్తం ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి అన్ని ఎకరాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొనుగోలు చేసిన భూమి యొక్క ధర అంతా కలిపితే నూట అరవై రెండు కోట్ల యాభై మూడు లక్షల నలభై ఆరు వేల ముప్పై మూడు వందల అరవై పైసాలు. ఇది కొనేది. అంటే మేము భూమి కొనడానికి, పేదలకు ఇళ్ల పట్టాల రూపంలో పంచడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం జగనన్న ప్రభుత్వంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో రైతుల దగ్గర నుంచి పట్టా భూమిని కొనుగోలు చేసి ప్రజలకు పంచడానికి అయిన ఖర్చు నూట అరవై రెండు కోట్లు. నేను కొట్టేసినది ఏడు వందల కోట్లు. ఇది వరదరాజులరెడ్డి గారి కామెంట్. దీన్ని చూస్తే కోపం వస్తుంది, ఆ నవ్వు వస్తుంది ఆ ప్రజలారా అంటే, విమర్శకు గురి కాబడతాను నేను నవ్వుతానా, కోపం రావడంలే నాకు, నవ్వు వస్తుంది. ఆయన అవివేకానికి, ఆయన అజ్ఞానానికి, ఆయన అసలుకు అసంపూర్ణమైనటువంటి విషయ పరిజ్ఞానంతో ఆయన చేస్తూ ఉన్నటువంటి విమర్శను చూసి నేను నవ్వుకుంటానా. నా ప్రత్యర్థి ఇంత బలహీనుడు, నా ప్రత్యర్థి ఇంత బుద్ధిమాంద్యం కలిగిన వాడు అని చెప్పి నేను నవ్వుకుండే పరిస్థితి ప్రజలారా. కానీ వివరణ మీకు ఇయ్యాల కాబట్టి, ప్రజలైనటువంటి మీకు సత్యం తెలియాలి కాబట్టి మీకోసం ఈ పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేసిన. ఒక వ్యాపారం చేసేదానికి పది రూపాయలు పెట్టుబడి పెట్టినారంట. ఆ పది రూపాయల పెట్టుబడిలో నేను వంద రూపాయలు కొట్టేసినానంట. ఇది ఎక్కడన్నా న్యాయమైన మాటేనా? భూమి కొనడానికి నూట అరవై రెండు కోట్లు, నేను కొట్టేసింది ఏడు వందల కోట్ల రూపాయలు. ఇక రెండో మాట అందులోనే ఆయన మాట్లాడింది, ఇరవై లక్షల రూపాయలకు భూమిని కొని నలభై లక్షల రూపాయలకు అమ్మినాడు. ఇరవై లక్షల రూపాయలకు నేను కొన్నానంట. అంటే ఈ రైతుల దగ్గర నుంచి ముందుగానే నేను సంవత్సరం ముందో, ఆరు నెలల ముందో, రెండు నెలల ముందో భూమిని కొనుగోలు చేసి నా పేరుతోనో బినామీ వ్యక్తుల పేర్లతోనో రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ తర్వాత అదే భూమిని ప్రభుత్వానికి నలభై లక్షలతో అమ్మినాను అని చెప్తున్నాడు. దీనికి నేను చెప్పే సమాధానం ఏంటంటే గన, మూడు చోట్ల కలిపి రెండు వందల మంది రైతుల దగ్గర భూమిని కొనుగోలు చేసినారు. దాదాపుగా రెండు వందల మంది రైతుల దగ్గర. ఈ రెండు వందల మంది రైతుల దగ్గరికి విజిలెన్స్ ఎంక్వైరీ పేరుతో పోయి విచారణ చేసినారు. ఎక్కడ కూడా నివేదిక ఒకటే వచ్చింది, తప్పు జరగలేదని. దీనికంటే నీకు ఇంకా అర్థమయ్యే భాషలో ప్రజలకు చెప్పాలంటే గన, ఈ భూమిని అమ్మిన రైతులు ఈ భూమిని అమ్మిన రైతులు ఏ ఒక్కరైనా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే రెండు వేల పంతొమ్మిది ఐదో నెలలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదో నెల నుంచి ఈ భూమిని కొనుగోలు ప్రభుత్వానికి చేసేంత వరకు రిజిస్ట్రేషన్ ఎక్కడైనా ఒకటి రెండు మారినాయా అని మీరు చూసుకుంటే ఏ ఒక్క భూమి కూడా ఒక్క రిజిస్ట్రేషన్ కూడా మారలే. అంటే రెండు వేల పంతొమ్మిది ఐదో నెల కంటే ముందు, మా ప్రభుత్వానికంటే ముందు ఎవరి పేరుతో అయితే భూమి ఉందో, ఎవరి అబ్బగారి పేరుతో తండ్రి గారి పేరుతో అయితే భూమి ఉందో అదే భూమి అట్నే రిజిస్ట్రేషన్ ఉండి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రిజిస్టర్ చేయించినారు. అంటే ఒక్క రిజిస్ట్రేషన్ కూడా మధ్యలో జరగలేదు, అంటే అవినీతి జరగలేదు, భూమి మార్పిడి జరగలేదు, బినామీ పేర్లతో రిజిస్టర్ అయ్యి తక్కువ ధరకు కొని ఎక్కువ ధరకు ప్రభుత్వానికి అమ్మిన దాఖలాలు జరగలేదు అనడానికి ఇది లీగలైజ్గా రిజిస్టర్డ్గా రిజిస్టర్ ఆఫీసులో పోతే ఉండబడిన సాక్ష్యం. ఒకవేళ ఇది కూడా నీకు సమ్మతంగా లేదు, ఉంగారంతా నీకు ఏదన్నా వివరణ కావాలనుకుంటే ఈ రెండు వందల మంది రైతులు భూమి అమ్మిన వాళ్ళల్లో నీ సొంతం నీ మనుషులు ఉండారు, నిన్ను విపరీతంగా ప్రేమించే వాళ్ళు, నీ గెలుపు కోసం శ్రమించిన వాళ్ళు ఉండారు. వాళ్ళ భూమి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పోయింది. మరి వాళ్ళని పిలిపించుకొని నువ్వు అడిగి ఈ భూమి ఏమన్నా ముందుగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నీతో ఇరవై లక్షలు కొన్నాడా, వాళ్ళ పేరుతో రిజిస్టర్ అయిందా, బినామీ పేర్లతో అయిందా, లేకుంటే నీ పేరుతో అకౌంట్కు డబ్బు వచ్చిందా రాలేదా అని వాళ్ళని అడిగితే నీకు చక్కటి సమాచారం వచ్చి ఉంటుంది. మరి వాళ్ళని నీ పక్కన కూర్చోబెట్టుకొని, ఇదిగో ఈయన పేరు సోమవారపల్లి మాజీ సర్పంచ్ సాంబశివుడు అంటే సాంబశివుడు ఆయన మనిషే, సోమవారపల్లి మాజీ సర్పంచ్ ఆయన మనిషే, ఆయనకు చాలా ముఖ్యుడు, మంచివాడు సాంబశివుడు. ఆయన భూమి కూడా పోయింది. ఆయన పక్కన కూర్చోబెట్టుకొని ఎన్ని ఎకరాలు సాంబశివుని పోయిందో సాంబశివునితోనే చెప్పి, నాది ఇన్ని ఎకరాల భూమి పోయింది, నేను ముందుగానే రాచమల్లు శివప్రసాద్కి అమ్మినాను, ఆయన బినామీ పేరుతో రీసెర్చ్ చేయించుకున్నాడు, ఆ తర్వాత ఆయన నలభై లక్షలకు అమ్మినాడు, ఇరవై లక్షలకు అమ్మినాడు అని చెప్పి ఆయనతో చెప్పించవచ్చు కదా. లేదు, బుడాయిపల్లికి సంబంధించి బొల్లవరానికి సంబంధించి చాలామంది మీ మనుషులు ఉన్నారు, మా మనుషులు ఉన్నారు. గూడా మల్లికార్జున రెడ్డి వాళ్ళ బావమరిది జయదేవ్ రెడ్డి, జయదేవ్ రెడ్డి భూమి పోయింది, ఆయన అత్యంత ముఖ్యుడు తెలుగుదేశం పార్టీకి. ఆయన అడుగు, ఏం జయదేవ్ రెడ్డి ఈ భూమి ముందుగా ఎవరికైనా బినామీ పేరుతో రిజిస్టర్ అయిందా అని అడుగు, చెప్తాడు ఆయన. నీ పక్కన కూర్చోబెట్టుకో. ఇంకా ఇంతకంటే భయంకరమైనటువంటి సాక్ష్యం చెప్తా పెద్ద ఆయన నీకు. మా రామేశ్వరం బిజినేపల్లి సుధాకరు, రామేశ్వరం బిజినేపల్లి సుధాకరు, ఆ పిల్లోడు నా క్లాస్మేట్, నా స్నేహితుడు సుధాకరు. కానీ నీకు అత్యంత ముఖ్యులు ఆ కుటుంబం, అత్యంత ముఖ్యులు వాళ్ళు నీకు. ఎందుకంటే వాళ్ళు కూడా రాధాస్వామి సత్సంగులే.
అంతకు మించి నా స్నేహితుడు ఉండి బిజినేపల్లి సుధాకరు నీ ఆఫీసులో పనిచేస్తున్నాడు, ఈ రోజుకి కూడా నీ ఆఫీసులో పనిచేస్తున్నాడు. ఆ సుధాకర్ భూమి కూడా ప్రభుత్వ భూమిలోకే పోయింది, అమ్మినాడు. మరి సుధాకర్ ఎవరికన్నా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి బామర్దైన బంగారెడ్డికి రామేశ్వరంలో ముందుగా అమ్మడం కానీ, లేకుంటే బినామీ పేరుతో అమ్మడం కానీ, రిజిస్టర్ కావడం కానీ ఏదైనా మోసం జరిగిందా, నీ అకౌంట్కు డబ్బు వచ్చిందా లేదా అని సుధాకర్ను నువ్వు అడిగినా కూడా సుధాకర్ అయినా చెప్తాడు. మరి ఆ సుధాకర్ను కానీ, లేకుంటే సోమవారపల్లి మాజీ సర్పంచ్ సాంబశివుని కానీ, లేకుంటే బొల్లవరం బుడ్డాయపల్లికి సంబంధించిన జయదేవన్నను కానీ, లేకుంటే కొత్తపల్లికి రామసుబ్బారెడ్డి అన్న, అంటే బొల్లవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి రామసుబ్బారెడ్డి అన్న అందరికీ తెలుసు. మరి ఆయనది కూడా భూమి పోయింది. ఆయనని అడిగినా కానీ ఒకవేళ ఏదైనా బినామీ పేరుతో అయిందంటే ఆయనని చెప్తాడు, ఆయననే నువ్వు పక్కన కూర్చోబెట్టుకోవచ్చు. మీనాపురంలో జయలింగారెడ్డి బావ లక్ష్మీరెడ్డి, ఆయనది కూడా పోయింది, ఇరవై ఎకరాలు పోయింది లక్ష్మీరెడ్డిది, జయలింగారెడ్డి బావ లక్ష్మీరెడ్డి. మరి లక్ష్మీరెడ్డిది ఏమన్నా ఇరవై ఎకరాలు ముందే రాచమల్లు శివప్రసాద్ కొన్నాడా లేదా అనే విషయాన్ని ఆయన అడిగినా కూడా జయలింగారెడ్డినా మాట్లాడిస్తాడు. మరి ఇంతమంది నీ మనుషులుంటే, ఇంతమంది నీ మనుషుల ద్వారా విచారించుకొని అవినీతి జరిగింటే నీ పక్కన కూర్చోబెట్టుకొని, ఇదిగో వీళ్ళందరి భూములు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆనాటి ఎమ్మెల్యే బినామీ పేర్లతో రిజిస్టర్ చేయించి ఇరవై లక్షలు నలభై లక్షలకు అమ్మినాడని చెప్పి ఎందుకు నువ్వు చెప్పించవు, ఎందుకు చెప్పించలేదు అంటే కారణం అది సత్యం కాదు కాబట్టి నువ్వు చెప్పించడంలే. సత్యమైంటే గన అది ఎప్పుడో చెప్పేసింది నువ్వు. అయినప్పటికీ కూడా నీ మనసు ఉండబట్టలేక ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారిని కలిసి విజిలెన్స్ ఎంక్వైరీ పేరుతో సిఫారసు కలెక్టర్ చేపిస్తే, ఈనాటి కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ గారు విజిలెన్స్ ఎంక్వైరీకి ఒక టీంని అరేంజ్ చేసి దాదాపు ఈ రెండు వందల మంది రైతుల ఇళ్లకు పంపిస్తే రెండు వందల ఇళ్లకు పోయి విజిలెన్స్ ఎంక్వైరీ విచారణ చేస్తే ఆ విచారణలో తేలింది ఏంటంటే రాగినయా పైసా కూడా అవినీతి జరగలేదు, ఆనాటి ఎమ్మెల్యే స్వచ్ఛమైనటువంటి పాలవలే అని నిజాయితీగా ఉండాడని చెప్పి రిపోర్ట్ వచ్చింది. అది నీకు జీర్ణం కాక అసెంబ్లీలో ఏం చెప్తున్నావు? విజిలెన్స్ ఎంక్వైరీ బేపించినాం మన ప్రభుత్వంలోనే, కానీ మన ఉద్యోగస్తులే కరెక్ట్గా చేయలే, అవినీతిగా చేస్తున్నారు అంటే నిజాయితీగా చేసే ఉద్యోగస్తులు మనకు తరగారు. మన రెడ్ బుక్ ప్రభుత్వం ప్రకారం మనం చెప్పిన మాటలు వినే అధికారులను వేసి ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో ఆనాటి ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అవినీతికి పాల్పడినాడని చెప్పి తప్పుడు నివేదికలు ఇప్పించి నన్ను ప్రజాక్షేత్రంలో దోషిని చేసి న్యాయస్థానం ముందర దోషిగా నిలబెట్టి మీ అక్కసును తీర్చుకోవాలని చేసే ప్రయత్నానికి అసెంబ్లీని వేదికగా చేసుకొని, దేవాలయం లాంటి అసెంబ్లీని వేదికగా చేసుకొని ఎనభై ఐదు సంవత్సరాల వయసులో నీ నాలుక అంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉంటే నిన్ను నేను ఏమని విమర్శించగలను పెద్ద ఆయన? ఇప్పటికీ నిన్ను పెద్దవారు వరదరాజరెడ్డి గారంటానా, గౌరవిస్తానా? ఆరుసార్లు ఎమ్మెల్యే నువ్వు, ఎందుకు ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడగలుగుతా ఉన్నావు నువ్వు?
నువ్వు ఎన్నిసార్లు ఏ విషయంలో మా మీద ఎంక్వైరీ వేసినా, నేను చాలాసార్లు మాట్లాడినా, నా బావమరిది బంగారెడ్డి మున్సిపల్ వైస్ చైర్మన్ మాట్లాడినాడు, అయ్యా నీ ప్రభుత్వం ఉంది, నీ అధికారులు ఉండారు, ఎన్నికలకు ముందు మా మీద చాలా విమర్శలు మీరు చేసినారు, ఎంతో అవినీతి చేసినామని చెప్పినారు. మరి ఆ ప్రకారంగా అయితే ఈరోజు మీ ప్రభుత్వంలో మీ అధికారుల చేత విచారణ కొనసాగించి మా అవినీతిని బయటపెట్టి మమ్మల్ని జైలుకు పంపండి, దోషులుగా ప్రజాక్షేత్రం నిలబెట్టని చెప్పి పలుమార్లు మేము అడిగినాం. ఈ బుద్ధుడు కూడా మీరు సాధించలేకపోతున్నారు అంటే కారణం మేము తప్పు చేయలే, మేము నిజాయితీగా ఉండాం కాబట్టి. కానీ నీ పంతం ఏదో విధంగా నెగ్గించుకోవాలని చెప్పి చేయని తప్పును మా మీద వేసే ప్రయత్నం, నేరం చేయకపోయినప్పటికీ అవినీతి చేయకపోయినప్పటికీ మా మీద అవినీతి మరక అంటించి నీ అహాన్ని చల్లార్చుకొని మమ్మల్ని తప్పుడు మనుషులుగా ప్రజల ముందు నిలబెట్టాలని చేసే ప్రయత్నం. నేను ఒక్క మాట చెప్పగలుగుతా పెద్ద అయినా, నీకు ఒక్క మాట చెప్పగలుగుతా, చిన్న పిల్లోని నీకంటే, దాదాపు ముప్పై సంవత్సరాలు చిన్నోని నీకంటే ఒక్క మాట చెప్పగలుగుతా. రెండు రెండ్లు నాలుగు పెద్ద అయినా, రెండును రెండుతో ఎన్నిసార్లు హెచ్చించినా నాలుగే అవుతుంది పెద్ద అయినా. నువ్వు రెండును రెండును ఎన్నిసార్లు హెచ్చించినా నాలుగే అవుతుంది, అది ఐదు కాదు ఆరు కాదు. అట్లనే అవినీతి జరగని మనిషిని అవినీతి జరిగిందని చెప్పి నిరూపించి జైలుకు పంపాలనుకుంటే, ప్రజాక్షేత్రంలో దోషిగా నిలబెట్టాలనుకుంటే ఈ లెక్క మాదిరే ఆ లెక్క ఉంటుంది పెద్ద ఆయన. ఏమి ఉపయోగం లేనే లేదు దీని గురించి. మళ్ళీ ఒక్కసారి చెప్తా ఉన్నా ప్రజలారా, మీ అందరికి కూడా, నూట అరవై రెండు కోట్ల రూపాయల డబ్బుతో ఈ భూమిని కొన్న ప్రభుత్వం ఏడు వందల కోట్ల రూపాయలు Rachamallu అవినీతి చేసినాడని చెప్పి ఆయన చెప్పే విమర్శలో ఏ మేరకు నిజముందో అర్థం చేసుకోండి. డెబ్భై అరవై యాభై ముప్పై సంవత్సరాలుగా ఏ భూమి రిజిస్ట్రేషన్ మారకుండా ఉండి నేరుగా వాళ్ళే ప్రభుత్వానికి రిజిస్టర్ చేపిస్తే అవినీతి ఏ విధంగా జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి. అంతకు మించి వారి అకౌంట్కే, రైతుల అకౌంట్కే నేరుగా ప్రతి రూపాయి ముట్టిన తర్వాత ఏ విధంగా అవినీతి జరిగింటుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను ఏడు వందల కోట్లు డబ్బు కొట్టేసినా, రెండు వేల కోట్లు సంపాదించినా, పదహైదు వందల కోట్లు సంపాదించినా అని చాలా విమర్శలు చేసినారు. ఇది మీకు అవసరం లేకపోయినప్పటికీ ఒక్క అడుగు ముందుకేసి నేను చెప్తా ఉన్నా, ఇది నిజమే, మళ్ళా చెప్తా ఉన్నా నేను, నిజమే మళ్ళీ చెప్తా ఉన్నా నేను. జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎంత గొప్పది, ఆ పాలనలో ఎమ్మెల్యే అయినటువంటి మేము ఎట్లుండామనడానికి ఒక చిన్న ఉదాహరణ మీకు సత్యమే చెప్తా ఉన్నా. మా జగనన్న పాలనలో ఐదు సంవత్సరాల అధికార పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగిన నేను, Rachamallu శివప్రసాద్ రెడ్డి అనే నేను జగన్మోహన్ రెడ్డికి అత్యంత నమ్మిన వ్యక్తిగా ఉండి ఆయన ప్రేమకు చాలా దగ్గరగా ఉండే మనిషినైన నేను ఐదు సంవత్సరాల అధికార పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగి ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఈ ఎన్నికలు ముగిసిన తర్వాత నా ఆర్థిక లావాదేవీలను చూసుకుంటే భగవంతుని సాక్షిగా నేను అప్పుల్లో ఉండా.
అప్పుల్లో ఉండా. మరి నేను అప్పుల్లో ఉండా అంటే అర్థం మా జగనన్న పాలన ఎంత గొప్పదో ఒక్కసారి అర్థం చేసుకోండి. నిజంగా ఆయన దోషి పెట్టేవాడే అయితే, నిజంగా ఆయనకు మాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి సంపాదించుకోండి అని చెప్పింటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి ఈరోజు అప్పులు ఉండేవి కావు, అప్పులు ఉండేవి కాదు. మేము పూర్తి అప్పులతో కొట్లాడుతూ ఉండే స్థితిలో మేము ఉండాం. కానీ బాధ లేదు, జనం కోసమే బ్రతుకుతూ ఉన్నాం, జనం కోసమే బ్రతుకుతాం. మా బలం ధర్మంగా ఉండడం, ఇతరులకు సహాయపడడం. పెద్ద ఆయన మళ్ళీ చెప్తా ఉన్నా నేను, నా బలం ఏంటంటే గన ధర్మంగా ఉండడం, ఇతరులు సహాయపడడం. నా ఆత్మస్థైర్యానికి కారణం ఈ ధర్మము, ఇతరులకు సహాయపడమే. నీ ఇష్టం వచ్చిన విచారణ ఏదైనా చేసుకో నువ్వు, నీ జీవితకాల పర్యంతరము నీకు అవకాశం ఇస్తా ఉన్నాం పెద్ద ఆయన. నీ ప్రభుత్వంలో నువ్వు విచారణ కొనసాగించుకొని ఏ ఒక్క రూపములైనా మమ్మల్ని అవినీతి పరులుగా నిరూపించే ప్రయత్నం నువ్వు చేసుకోవచ్చు.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.